మినిమం 30 years వచ్చేపాటికి చక్కగా ఒక సొంత ఇల్లు, అలాగే ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఏమొచ్చినా కూడా నిలబడి తట్టుకోగల ధైర్యంగా ఉండేంత ఆస్తిని సంపాదించుకోండి. జెంట్స్ అయినా లేడీస్ అయినా, లేడీస్ కూడా చాలా ఇంపార్టెంట్. కామన్గా 16 years 17 years వచ్చేపాటికి అమ్మాయికి పెళ్లి చేసేయాలి పెళ్లి చేసేయాలి అని తల్లిదండ్రులు కంగారు పడిపోతూ ఉంటారు. మా జనరేషన్లో అలా ఉండేది, ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది. అలాగే అమ్మాయిలకు కూడా చాలా వాల్యూ ఇస్తున్నారు. ఆ వాల్యూని వాళ్ళు కాపాడుకోవట్లేదు. చక్కగా వాళ్ళకి మంచి చదువు ఉంటుంది, చేతిలో జాబ్ ఉంటుంది, కానీ సెటిల్ అవ్వట్లేదు. విచ్చలవిడిగా తిరుగుతా సెటిల్ అవ్వకుండా చక్కగా 30 సంవత్సరాలు వచ్చేపాటికి మీరు ఒక సొంత ఇల్లు తీసుకోండి. మీకు జాబ్ వచ్చేపాటికి మినిమం 25, 24కి మీకు జాబ్ వచ్చేస్తుంది, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. చక్కగా ఒక ప్లాన్ అన్నది ఏర్పరచుకోండి. మాలా కాదు మీ లైఫ్ అన్నది, మీకు చాలా ఫ్రీడమ్ అన్నది ఇచ్చారు లైఫ్కి. మాకు ఫ్రీడమ్ లేదు కదా, అసలు మేము మాట్లాడడానికి కూడా పేరెంట్స్ దగ్గర భయపడే వాళ్ళం. బట్ మీ జనరేషన్కి మాత్రం అట్లా కాదు, మీకు చాలా వాల్యూ ఇస్తున్నారు పేరెంట్స్ తల్లిదండ్రులు. ఆ వాల్యూని మీరు చక్కగా కాపాడుకోండి. మినిమం 27, 30 years వచ్చేపాటికి చక్కగా ఒక ఇల్లు కొనుక్కోండి. అలాగే ఫైనాన్షియల్గా మీరు లైఫ్ అంతా కూడా ఏమి చేస్తే చక్కగా నా ఫ్యామిలీని నేను స్టేబుల్గా ఉంటానో ఆలోచించండి. ఆలోచించి ఎంజాయ్ ఎవరైనా చేస్తారండి, డబ్బులున్న ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తారు. కానీ ఆ ఎంజాయ్ అన్నది చక్కగా మీరు సెటిల్ అయిపోయారు అనుకోండి, డబ్బులున్నప్పుడు ఎంజాయ్ చేస్తారు, డబ్బులు లేనప్పుడు ఏం చేస్తారు? అందుకే లైఫ్ ఎప్పుడూ టెన్షన్తో ఉండకూడదు. టెన్షన్ లేని లైఫ్ని చక్కగా ఏర్పాటు చేసుకోండి. మా 90s కిడ్స్కి అయితే ఏ ఫెసిలిటీస్ లేవు, మా రాత మీదే అంతా. జస్ట్ మీరన్నా కూడా చక్కగా లైఫ్లో సెటిల్ అవ్వండి. పేరెంట్స్ మీకు చాలా ఇంపార్టెంట్ ఇస్తున్నారు, ఆ ఇంపార్టెన్స్ని వాల్యూని కాపాడుకోండి. చక్కగా లైఫ్లో ముందుకు వెళ్ళండి. అలాగే మీ గోల్స్ని రీచ్ అవ్వండి. ఎప్పుడూ ఎంజాయ్మెంటే కాదు, మీ లైఫ్ ఎట్లా ఉండాలో మీరే డిసైడ్ చేసుకోండి, మీరే డిజైన్ చేసుకోండి చక్కగా. మా 90s కిడ్స్కున్నంత ధైర్యం మీకు అసలు లేని కూడా లేదు అసలు. ఇప్పుడు చాలా సెన్సిటివ్, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా అసలు స్ట్రెస్ అన్నది ఎక్కువైపోతుంది మీలోనని, ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా. అదే కానీ మాకు ఆ లైఫ్ ఇచ్చుంటే ఈ పాటికి మేము చాలా చేంజ్ చేసుకున్నాం. మా లైఫ్లో మేము చాలా చేంజ్ చేసుకున్నాం, చాలా ముందుకు. మాకెవరో ఒక రూపాయి ఇవ్వకపోయినా కూడా.